అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఇప్పటికైనా నీకు ఆ బాధ తెలిస్తే మనం కలిసి ఉంటాం, లేకుంటే. రచన మణిగోవిందరాజుల. ఆఫీస్ నుంచి వచ్చి అలసటగా కూర్చుండిపోయింది వింధ్య. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దం హాయిగా ఉంది. పిల్లలు వెనకాల గార్డెన్లో ఆడుతున్నట్టున్నారు. లేచి కాఫీ చేసుకుందామన్నా ఓపిక లేదు. కిచెన్లో చప్పుడు వినిపించి తొంగి చూసింది. వివేక్ కాఫీ కలుపుకుంటున్నాడు. వివేక్, నాకు కూడా ఒక కప్పు, లోపలికి వినపడేటట్టుగా కే కేకేసింది. జవాబు లేదు. మనసు ఉస్సూరుమని నిట్టూర్చింది. మళ్ళీ ఏదో విషయానికి కోపం వచ్చినట్లుంది. ఇక నాలుగు రోజులు మాటలుండవు. అడిగిన దానికి జవాబుండదు. పిల్లల్ని పట్టించుకోడు. ఒక్కసారిగా కళ్ళ ముందు తర్వాత నాలుగు రోజులు సినిమా కనపడేసరికి నీరసం రెట్టింపైంది. అసలు అతని కోపానికి కారణమేమిటా అని ఆలోచించింది కాసేపు. లీనాకి ప్రమోషన్ వచ్చిన సందర్భంగా లీనా భర్త ఆడమ్ నిన్న చిన్న పార్టీ ఇచ్చాడు. తనకి ఎక్కడికి వెళ్ళినా శారీ కట్టుకోవటం ఇష్టం. పైగా లీనా ప్రత్యేకంగా చెప్పింది శారీలో రమ్మని. అందుకే ఏది కడదామా అని చాలా ఆలోచించి లేత గులాబీ చీర మీద చిన్న ప్రింట్ జార్జెట్ శారీ కట్టుకుని ఎంబ్రాయిడరీ వేసిన బ్లౌజ్ వేసుకుని జుట్టును వదిలేసింది. అద్దంలో తనకు తానే ముద్దొచ్చింది. తన రంగులో కలిసిపోయింది ఆ లేత గులాబీ రంగు. నిజానికి తనకి ఏ డ్రెస్ అయినా, ఈ చీర అయినా, లెహంగా అయినా అన్నీ బాగా నప్పుతాయి. లోపలికొచ్చి తనను చూసిన వివేక్ మోహం చిట్లించాడు. మనం వెళ్ళేది అమెరికన్స్ ఇంటికి. జీన్స్ కానీ ఫ్రాక్ కానీ వేసుకుంటే బాగుంటుంది. అప్పలమ్మలాగా ఈ చీర ఏంటి విసుక్కున్నాడు వివేక్. ఒక్కసారిగా మనసు కుంచించుకుపోయింది. మరుక్షణం తేరుకుని, హే వివేక్, ఇప్పుడు నాకు ఇదంతా మార్చే ఓపిక లేదు, చలో చలో నవ్వుతూ కొట్టేసి లేవబోయింది. లేవబోతున్న వింధ్యను ఆపేసి, మార్చుకో అంటుంటే వినిపించుకోవే, నా మాట అంటే నీకు లెక్కలేదు కోపంగా అన్నాడు వివేక్. ఇంతలో మామ్ we are ready అంటూ పట్టులంగా వేసుకుని హరిణి, కొత్త పైజామా వేసుకుని హర్ష పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళని చూసేసరికి కోపం నషాళానికి అంటింది వివేక్కి. నువ్వే కాకుండా అందరినీ అలానే అప్పలమ్మల్లా తయారు చేశావా గట్టిగా అరిచాడు. అప్పుడు అతని ముఖం చూస్తే భయానికి బదులు అసహ్యం వేసింది. నాన్న, మాకు ఈ డ్రెస్లే ఇష్టం, పైగా గ్యారీ అండ్ క్యార్లీలకు కూడా ఇవే తీసుకున్నాం తల్లిని భయంగా హత్తుకుంటూ చెప్పాడు హర్ష.
కోపంతో చేతికందిన ఫ్లవర్ వాజును నెట్టేసి బయటికి వెళ్ళిపోయాడు వివేక్. అప్పటికే తల్లి చీరలో తలదాచుకుంది హరిణి. నాన్న బ్యాడ్. తండ్రి వెళ్ళాక చీరలోంచి తల బయటపెట్టి అక్కసుగా అంది హరిణి. ఆ సమయంలో దాని మొహం చూసి నవ్వొచ్చింది. కానీ వెంటనే వాళ్ళ భయం చూసి జాలేసింది వింధ్యకి. ఓయ్ బంగారాలు, నాన్న కోపం చూసి భయపడ్డారా? ఉత్తిదే చూడండి, మళ్ళీ ఇప్పుడే పిలుస్తారు, పదండి పదండి. గ్యారీ వాళ్ళు మీకోసం బోలెడు ప్లాన్స్ వేసించారు, లేట్ అయితే అవన్నీ మిస్ అవుతారు. అవును కానీ క్యార్లీ తనిచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్ మిమ్మల్ని గెస్ చేయమంది, చేశారా అనటంతో వెంటనే డైవర్ట్ అయ్యారిద్దరు. అక్కడికి వెళ్తున్నామన్న ఉత్సాహం వచ్చేసింది. ఉరుక్కుంటూ బేస్మెంట్కి వెళ్ళారు. కానీ అక్కడ తండ్రి కనపడలేదు. అంతే స్పీడ్తో వెనక్కొచ్చారు. అమ్మ, నాన్న లేడు, పార్కింగ్లో కారు కూడా లేదు అన్నారు. అర్థమైపోయింది వింధ్యకి, వెళ్ళిపోయాడు ఎక్కడికో. కోపం వచ్చినప్పుడల్లా అంతే. వెంటనే చెప్పింది, నాన్న ఇప్పుడే నాకు మెసేజ్ చేశారు, డైరెక్ట్గా అక్కడికే మనల్ని రమ్మన్నారు, పదండి వెళ్దాం, ఈ లోపల గెస్ చేస్తూ ఉండండి, నేను క్యాబ్ బుక్ చేస్తాను చెప్పి ఊబర్ బుక్ చేసి తాళాలు అవి చూసుకుని వచ్చే లోపల క్యాబ్ గుమ్మం దగ్గరుంది. అక్కడికి వెళ్ళేసరికి వివేక్ అందరితో చలాకీగా నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడుతున్నాడు. ఒళ్ళు మండిపోయింది వింధ్యకి. తమాయించుకుని నవ్వుతూ ఎదురొచ్చిన లీనాతో లోపలికి వెళ్ళిపోయింది. చాలా బాగా అరేంజ్ చేసింది లీనా పార్టీని. లీనా హస్బెండ్ ఆడం చాలా హుందాగా ఉంటాడు. అందరినీ చక్కగా కలుపుకుని మాట్లాడతాడు. ముఖ్యంగా భార్య లీనాకు అతనిచ్చే గౌరవం చూస్తుంటే పెళ్లికి బంధానికి విలువిస్తామని చెప్పుకునే భారతీయ దంపతులు కూడా సిగ్గుపడాలి. ఆ మాట అంటే వాడు ఆడంగి వెధవ అంటాడు వివేక్. గ్యారీ క్యార్లీలు చాలా పొంగిపోయారు వాళ్ళ డ్రెస్సులు చూసి. వెంటనే వెళ్ళి వేసుకొచ్చారు. లంగాను గుండ్రంగా తిప్పుతూ కార్లీ హరిణి ఆటల్లో పడిపోయారు. గ్యారీ హర్షలు గ్యారీ రూమ్లోకి వెళ్ళి గేమ్స్ ఆడుకోవటం ప్రారంభించారు. పార్టీలో వీరు కాక ఇంకో ఇండియన్ ఫ్యామిలీ, మూడు అమెరికన్ ఫ్యామిలీలు ఉన్నారు. ఇండియన్ ఫ్యామిలీలోని తల్లి కూతుళ్ళ పూర్తి పాశ్చాత్య దుస్తుల్లో ఉన్నారు. చూపులేవో గుచ్చుకుంటున్నట్టే వెనక్కి చూసింది. వాళ్ళని చూడు అన్నట్టుగా సైగ చేస్తున్నాడు వివేక్ కళ్ళతో. మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మిగతా మూడు అమెరికన్ ఫ్యామిలీ వాళ్ళకి వింధ్య డ్రెస్ చాలా నచ్చింది, చాలా మెచ్చుకున్నారు కూడా. అది వివేక్ని ఇంకా ఇరిటేట్ చేసింది. క్యార్లీ అందరికీ మంచి గిఫ్ట్స్ ప్రజెంట్ చేసింది. ఇంటికి వస్తుంటే కారులోనే నిద్రపోయారిద్దరు. మర్నాడు పక్క విలేజ్కి క్యాంప్ ఉండడంతో పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయమని మెసేజ్ పెట్టేసి వాళ్ళంతా లేవకముందే వెళ్ళిపోయింది వింధ్య. లేట్ అవుతుందనిపించి పికప్ కూడా చేసుకోమని మెసేజ్ చేసి ఇంటికి వచ్చేసరికి ఆరైంది. చాలా అలసటగా ఉంది. ఎవరన్నా కాఫీ కల్పిస్తే బాగుండు అన్నట్టుగా ఉంది ప్రాణం. కాఫీ కాదు కదా, ఇక మాటలు కూడా ఉండవు. రేపటి నుంచి పిల్లల డ్రాపింగ్ పికప్ కూడా తానే చేసుకోవాలి. నాలుగు రోజులయ్యాక ఆ కోపం చల్లారితే మాట్లాడినా తను సారీ చెప్తే కానీ శాంతించడు. కాసేపు అలాగే కళ్ళు మూసుకుని కూర్చుంది. కానీ పిల్లల ఆకలి తీర్చే బాధ్యత గుర్తొచ్చి లేచింది. అప్పటికే శీతాకాలం చీకటితో అర్ధరాత్రి అయినట్టుగా ఉంది. కుక్కర్ పెట్టేసి గబగబా ఆలు వేయించింది. అప్పటికే పిల్లలు తూగుతున్నారు. ఎలాగో బతిమలాడి వాళ్ళకి తినిపించింది. ఆఖరి ముద్ద పూర్తవుతూనే నిద్రలోకి జారుకున్నారు. మూతి తుడిచి దిష్టి తీసి ఇద్దరి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. లేచి చేయగడుక్కుని వచ్చి వాళ్ళని సరిగా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పింది. వంటింట్లోకి వెళ్ళి డైనింగ్ టేబుల్ సర్ది తాను పెట్టుకుని తినేసి మిగతావన్నీ మూతలు పెట్టేసి గదిలోకి వెళ్ళిపోయింది. అంతసేపు కూడా వివేక్ టీవీ చూస్తూ కూర్చున్నాడే గాని పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళను ఓదార్చలేదు సరిగదా, హరిణి దగ్గరికి వెళ్తే నెట్టేశాడు. మమ్మీ దగ్గరికెళ్ళు అంటూ దాన్ని దగ్గరికి తీసుకుంటూ వంట చేయాల్సి వచ్చింది. పడుకున్నదే గాని నిద్ర పట్టలేదు వింధ్యకి. కళ్ళల్లోంచి కారుతున్న కన్నీళ్లకి దిండు తడుస్తోంది. మనసు వేదనతో భారంగా అయింది. తనకే ఎందుకిలా? నిజానికి ఏ లోటు లేని జీవితం తమది. ముత్యాలాంటి పిల్లలు, ఏ బాధ్యతలు లేవు. హాయిగా ఆడుతూ పాడుతూ గడపాల్సిన జీవితం. నిజానికి వివేక్ పూర్తిగా చెడ్డవాడు కూడా కాదు. కానీ రెండో మనిషి ఉన్నాడు తనలో. మొదటివాడు బయటి వాళ్ళకి ఇష్టుడు, రెండోవాడు పూర్తి వ్యతిరేకం. వివేక్ ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడంటే భయం. ఏ క్షణానికి ఏ రకమైన మూడుతో ఉంటాడో తెలియదు. పైనుంచి విపరీతమైన కోపంతో అతను అంటున్న మాటలకు ఒక రకంగా తను ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతోంది. ప్రతి చిన్నదానికి పక్క వాళ్ళతో పోల్చటమే, ప్రతి విషయానికి ఎత్తి చూపటమే. పెళ్ళై పదేళ్లయింది. సర్దుకోవటం, చికాకు పట్టడం, ఇంకా వీలైతే అరుచుకోవటం. ఒక్కరోజైనా ఆనందంగా ఉన్నామా అంటే సందేహమే. కలిసి ఉన్నాము అంతే. ఇద్దరము వయసులోని వారమే కాబట్టి పిల్లలు పుట్టారు. ఏదో అంతవరకే తన బాధ్యత అనుకుంటాడు. వాళ్ళ పెంపకంలో చిన్న సహాయం కూడా ఉండదు. పొద్దున్నే అలారం మోతకు మెలకు వచ్చింది. బద్ధకంగా ఒక నిమిషం పడుకున్నాను. వెంటనే చేయాల్సిన పనంతా గుర్తొచ్చి తప్పదన్నట్టుగా లేచింది. పిల్లలిద్దరూ చెరో పక్కన హాయిగా నిద్రపోతున్నారు. వాళ్ళని లేపాలంటే మనసొప్పదు. కానీ స్కూల్ టైం అవుతోంది. మళ్ళీ హడావిడవుతోంది. బస్సు వచ్చే టైంకి అక్కడ ఉండాలి. బంగారాలు లేవండి సున్నితంగా ఇద్దరినీ దగ్గరికి తీసుకుంటూ మెల్లగా తట్టసాగింది. అమ్మా ఫైవ్ మినిట్స్ అమ్మా గారంగా అమ్మ ఒళ్ళో ముడుచుకుంటూ దగ్గర దగ్గరికి జరుగుతూ మురిపాలు పోయారు పిల్లలు. ఒక ఐదు నిమిషాలు వాళ్లతో ముచ్చట్లాడి లేవమని చెప్పి వచ్చేసింది, చేయాల్సిన పనులు తలుచుకుంటూ. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళిందే కానీ తలనొప్పిగా ఉండి ఇంటికి వచ్చేసింది. కాఫీ కలుపుకొని ఆలోచించసాగింది, ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవటం. అప్పటికీ ఒకసారి చూచాయిగా అత్తగారు మామగారు ఉండగా చెప్పింది. అమ్మో నా కొడుకు మీద నిందవేయకు, నా గుండె ఆగిపోతుందంటూ గుండె పట్టుకుని గోల చేసిన ఆవిడది మూర్ఖత్వం అనుకోవాలో కొడుకు మీద ప్రేమ అనుకోవాలో అర్థం కాలేదు.
ఆవిడ అలా మాట్లాడుతుంటే నోరు తెరిచి సమస్య చెప్పుకుంటున్న కోడలిని సమస్య ఏమిటమ్మా అని అడగాల్సింది పోయి దేవత లాంటి అత్తగారిని బాధ పెట్టకు అంటూ కోడల్ని అరిచిన డమ్మీ లాంటి మామగారిని చూస్తే గౌరవించాలని అనిపించలేదు. పెళ్ళాన్ని ప్రేమించడం అనే మామగారి పోలిక వివేక్కి కూడా వస్తే బాగుండేదనిపించింది. ఆలోచిస్తూ టీవీ రిమోట్ తిప్పసాగింది. పిల్లల కార్యక్రమం ఏదో వస్తోంది. ఒరులేవి వనరించిన పద్యం నిన్న చెప్పా కదా, ఇవాళ దాని అర్థం చెప్పుకుందాం చెప్పసాగింది యాంకర్. సడన్గా ఒక ఆలోచన ఫ్లాష్లా వెలిగింది. ఉత్సాహంగా లేచి కాఫీ కలుపుకుని తాగింది. ఇంతలో లాక్ ఓపెన్ చేసుకుని వివేక్ లోపలికొచ్చాడు. వివేక్, కాఫీ తాగుతావా అడిగింది ఏమీ జరగనట్టే. ఏ కళనున్నాడో కావాలని చెప్పి సోఫాలో కూలబడ్డాడు. మంచి కాఫీ కలిపి వివేక్ ఇచ్చింది. Thanks ఆశించకుండా. వివేక్, ఎప్పుడు చూసినా నీరసంగా ఉంటావు, కాస్త వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వచ్చు కదా అంది. నువ్వేమి నాకు చెప్పనక్కర్లా, నా సంగతి నాకు తెలుసు. విసురుగా లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అదేంటి వివేక్, ఆ డ్రెస్ ఏమిటి అంత చండాలమైంది వేసుకున్నావు? ఒకసారి అద్దంలో చూసుకున్నావా? నీ కలర్కి ఆ డ్రెస్ ఏమైనా నప్పిందా? పకపకా నవ్వేసింది. ఫస్ట్ టైం వింధ్య అలా మాట్లాడటం వింతగా చూసి, నాకిష్టమైంది నేను వేసుకుంటాను, నువ్వెవరు అడగడానికి విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. వివేక్, ఆ పక్కింటి ఆయన చూడు, ఎప్పుడు చూసినా నీట్గా ఉంటాడు, నువ్వేంటి ఎప్పుడు జిడ్డోడుతూ ఉంటావు? వివేక్, కీర్తన వాళ్ళ ఆయన ఎప్పుడూ వాళ్ళ ఆవిడకు వంటల్లో సాయం చేస్తూ ఉంటాడు, నువ్వెందుకు కిచెన్లోకి రావు? వారం రోజులు తగ్గేదేలే అన్నట్టు ఇలాగే వింధ్య ఏదో ఒకటి అనటం, వివేక్కి కోపం వచ్చి బయటికి వెళ్ళటం జరుగుతోంది. ఇంతకుముందైతే వివేక్ వెంటనే నోరేసుకుని అరిచేవాడు. కానీ ఇప్పుడు వింధ్య మొహంలో కనపడుతున్న ఆత్మస్థైర్యమో మొండి ధైర్యమో వివేక్ని నోరెత్తనీయటం లేదు. వివేక్ అలా బయటికి వెళ్ళినప్పుడు మొదట్లోలాగా ఇప్పుడు వింధ్య భయపడటం లేదు. వచ్చినప్పుడు వస్తాళ్లే అని ఊరుకుంటోంది. మొండితనం కూడా తెలియని ధైర్యాన్ని ఇస్తుందేమో. ఆ రోజు ఇంకొక ఇండియన్ ఫ్రెండ్ ఇంట్లో పార్టీ ఉందని చెప్పాడు. గబగబా పిల్లల్ని రెడీ చేసి తాను వివేక్కి ఇష్టమైనట్టుగానే జీన్స్ షర్టు వేసుకుని రెడీ అయింది. చూసి వేరే కామెంట్ ఏమీ చేయకుండా తాను కూడా రెడీ అయ్యాడు వివేక్. వింధ్య మటుకు వివేకం చూస్తూనే, వివేక్, ఈ జన్మకు నీకు రెడీ అవటం రాదా? మా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతున్నారు, బఫూల్లా రెడీ అవుతున్నావట, ఆల్రెడీ జుట్టంతా ఊడిపోయి ముసలాకారం పడింది, కాస్త డీసెంట్గా రెడీ అవటం ఎప్పుడు నేర్చుకుంటావు అని అడుగుతూనే నిశ్చేష్టుడై నుంచున్న వివేక్ను వదిలేసి పిల్లల్ని తీసుకుని బయటికెళ్ళింది. కాసేపటికి కారు బయలుదేరిన శబ్దం వినపడింది. వివేక్ ఉడికిపోయాడు. రాత్రి వాళ్ళ ఇంటికొచ్చే వరకు కోపంగానే ఉన్నాడు. రాని అంతు తెలుస్తాను, ఏ వందోసారో అనుకున్నాడు. రాగానే పిల్లల్ని పడుకోబెట్టి స్నానం చేసి నైటీ వేసుకుని పక్క మీద వాలబోతున్న వింధ్యను చేయబట్టి బరబరా బయటికి లాక్కొచ్చి పడేసి బెడ్రూమ్ తలుపేశాడు. అర్థమైంది వింధ్యకు సమయం వచ్చిందని.
నిన్ను చంపేస్తానేమనుకున్నావో? నన్నేమన్నా అంటానికి నువ్వెవరివి? నీకేం హక్కుంది? ఎంత ధైర్యం అసలు నువ్వు? మాటలు తడుముకుంటున్న వివేక్ను ఆగమని సైగ చేసి చక్కగా బాసిం పెట్టు వేసుకుని కూర్చుంది. వివేక్ కూర్చో, ఇప్పుడు నువ్వు అడిగావే అదే నేను అడుగుతున్నాను. నన్ను అనే హక్కు నీకు మాత్రం ఎక్కడది? ప్రేమిస్తున్నాను అని నా వెంటపడ్డావు. నన్ను ప్రేమించే వాళ్ళను పెళ్లి చేసుకుంటే వారితో నా జీవితం బాగుంటుందని అందరూ వద్దన్నా కాకి ముక్కుకు దొండపండులా ఉంటారని అన్నా కూడా నీతోనే నా జీవితం అనుకున్నాను. నువ్వు కాకపోయినా నీ మనసు అందంగా ఉందని భ్రమలో పడి పెళ్లికి ఒప్పుకున్నాను. ప్రేమిస్తున్నప్పుడు ఎలా తయారైనా అందంగా కనపడ్డ నేను పెళ్లి తర్వాత అలా కనపడటం లేదు. కానీ నేను అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను. నువ్వు మాత్రమే నీకులాగే నీ మనసును వికారంగా చేసుకున్నావు. వారం రోజులకే నేను అన్న మాటలు తట్టుకోలేక నన్ను చంపాలన్నంత కోపం వచ్చింది నీకు. చంపేయటమే కరెక్ట్ అయితే నిన్నెప్పుడో చంపేదాన్ని. ఆ ఆలోచనే రాకుండా పదేళ్లుగా నువ్వు పెడుతున్న మానసిక హింసను తట్టుకుంటున్నాను అంటే నిన్ను నిన్నుగా నీలోని లోపాలతో సహా ప్రేమిస్తున్నాను కాబట్టి. నీది సుపీరియర్ కాంప్లెక్సో, అందరూ నన్ను మెచ్చుకుంటున్నారనే ఇన్ఫీరియర్ కాంప్లెక్సో తెలియటం లేదు. ఇక ఇంత స్ట్రెస్ భరించే శక్తి నాకు లేదు. కలిసి ఉందామా, విడిపోదామా? వింటూనే విపరీతమైన కోపంతో లేచి బయటికి విసురుగా వెళ్ళబోయాడు. ఆగు, మొత్తం విను. ఇప్పుడు వెళ్ళావంటే ఇదే మనం చివరిసారి కలుసుకోవటం. ఆగి భయంగా చూశాడు. మనిషి శాంతంగా ఉన్న వింధ్య మాటలు కత్తిలా ఉన్నాయి. నువ్వు నన్ను మెచ్చుకోకపోయినా పర్వాలేదు, ప్రతిసారి తక్కువ చేసి మాట్లాడితే అది చాలు నాకు డిప్రెషన్ రావటానికి. అసలు ఇన్నేళ్ళు నేను ఇంత సహనంతో ఉండటమే గ్రేట్. నీకు నేను అవసరం లేకపోయినా నా పిల్లలకు నేను కావాలి. ఇక నా వల్ల కాదు. ఒకరి వల్ల మనం దేనికైతే బాధపడతామో మనం అలా ప్రవర్తించి బాధ పెట్టకూడదు అనేది వెనకటి మాట. కానీ నీలాంటి మూర్ఖులకు ఎదుటివారి వేదన అర్థం కావాలంటే మీరన్నది మీకు తెలియాలి. అందుకే వారం నుంచి అలా అంటున్నాను. ఇప్పటికైనా నీకు ఆ బాధ తెలిస్తే నువ్వు మారితే మనం కలిసి ఉంటాం, లేదా హాయిగా ఇద్దరం ఎవరి ధోరణ వాళ్ళను ఉందాం. నువ్వే నిర్ణయించుకో. ఇద్దరం కలిసి ఉందామా, ఎవరి దోవన వాళ్ళు ఉందామా? ఏదైనా నాకు ఓకేనే. గుడ్ నైట్ చెప్పి వెళ్తున్న వింధ్యను నిస్సహాయంగా చూస్తూ ఆలోచనలో పడ్డాడు వివేక్. అదండి కథ. ఆడవాళ్ళు ఎప్పుడూ మృదువుగానే ఉంటారండి, లాలిత్యంగా లలితంగా ఉంటారు. కాకపోతే ఎప్పుడూ ఇలాగే బాధలు కంటిన్యూ అవుతే అవుతారు, అపర కాళికలు కూడా అవుతారు. అదే ఈ కథలో జరిగింది. ఇప్పుడు ఆయన అధికారం చలాయించుదామన్నా కూడా జరగని పరిస్థితి ఎదురైంది. అలాంటి పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు, అంతవరకు తీసుకొచ్చుకున్నాడు ఆ అంశాన్ని. అదండి. Thank you very much. ధన్యవాదాలు.